jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. ఈ నాలుగు పాటించినటువంటి ఇంట్లో దరిద్ర దేవత వచ్చి తిష్ట వేస్తుందండి. ఏ ఇంట్లో అయితే ఈ నాలుగు తప్పులు చేస్తారో ఆ ఇంట్లో అలక్ష్మి అంటే దరిద్ర దేవత వచ్చి చేరుతుంది అని శాస్త్రంలో కూడా తెలియజేయబడింది. అందుకని ఈ నాలుగు తప్పులు కూడా ఎప్పుడు ఎవరు కూడా చేయకండి. అవి ఏంటన్నది ఇప్పుడు ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా ఉదయం లేస్తాం, బ్రహ్మముహూర్తంలో 3:30, 4, 5 లోపు లేస్తాం కదా. అట్లాంటి సమయాల్లో లేస్తే చాలా మంచిదండి. లేదా 6 గంటల సమయంలోపైనా లేచి కాలకృత్యములు తీర్చుకొని స్నానం చేసుకొని దీపం వెలిగించి ధూపం వేసి స్వామికి నైవేద్యాన్ని సమర్పించి ఈ విధంగా నిష్ఠతో ఉదయం సాయంత్రం రెండు పూటలా కూడా దీపాన్ని పెట్టాలండి. ఇంట్లో చీకటి ఎక్కడ ఉంటుందో అక్కడ నెగిటివ్ ఎనర్జీ వచ్చి చేరుతుంది. కాబట్టి సాయంత్రం సమయాలలో చీకటిగా ఉంచకూడదు ఇంట్లో, ఉదయం సమయాల్లో కూడా. కాబట్టి దీపాన్ని ఖచ్చితంగా వెలిగించాలి. ఇక రెండవది ఏంటంటే ఎక్కడ దుర్వాసన ఉండకూడదండి. అందుకని వీలున్నంత వరకు ధూపం వేయండి, ఆ దుర్వాసన పోతుంది. దుర్వాసన ఉన్న చోట కూడా నెగిటివ్ ఎనర్జీస్ వచ్చి చేరుతాయి. అంటే దరిద్ర దేవత ఉండడానికి అవకాశమైనటువంటి అనుకూలమైనటువంటి స్థలాలు అన్నమాట, ప్రదేశాలు. ఇక మూడవది పరిశుభ్రత. పరిశుభ్రత లేకుండా ఎక్కడ పడితే అక్కడ బూజులు, మట్టి, మురికి, చెత్త, ఇల్లు ఓడ్చకుండా బట్టలు కుప్పల తెప్పలుగా పోసేసి ఇలాంటి ఉన్న చోట కూడా ఈ ప్రదేశంలో ఈ విధంగా అయితే ఎక్కడెక్కడ ఉంటుందో ఉన్న చోట కూడా దరిద్ర దేవత వచ్చి చేరుతుందండి. లక్ష్మి రాదు మరి. ఇక నాలుగవది ముఖ్యమైనది, భార్యాభర్తలు ఎప్పుడూ కూడా దెబ్బలాడుతూ ఉంటే ఆ ఇంట్లో దరిద్ర దేవత దరిద్రం వచ్చినట్లే లెక్క. దరిద్ర దేవత తప్పనిసరిగా చేరిపోతుంది. అందుకు అలా ఉండకండి, ప్రశాంతంగా ఉండండి. ఎటువంటి గొడవలకు కూడా భార్యాభర్తలు కానీ పిల్లలు కానీ అవకాశం లేకుండా నిరంతరము కూడా ఆనందంగా, హాయిగా, ఆహ్లాదంగా జీవిస్తూ ఈ నాలుగింటిని కూడా ప్రతి ఒక్కరూ పాటించండి. ఇంటిలో ప్రతిరోజు కూడా 2 దీపాలు వెలిగించుకోండి ఉదయం సాయంత్రం. అలాగే ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి, బూజు లేకుండా చేసుకోండి, ధూపాలు వేయండి. భార్యాభర్తలు ఎప్పుడు తగాదా పడకుండా ఈ విధంగా ఉండండి, సుఖ సంతోషాలతో జీవిస్తారు అని శాస్త్రం చెప్తుంది. jai srimannarayana.